నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పీహెచ్సిలో కొత్తగా నిర్మించనున్న భవన నిర్మాణానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ఆరోగ్యాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా కోవూరుకు త్వరలో వంద పడకల ఆసుపత్రిని మంజూరు చేయిస్తానని తెలిపారు. మండలానికి ఇప్పటికే పది విలేజ్ హెల్త్ సెంటర్లు మంజూరైనట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కోవూరు మండలానికి పది విలేజ్ హెల్త్ సెంటర్స్ కూడా శాంక్షన్ అయ్యాయి. రాబోయే రోజు అవి ఆల్రెడీ ఒక ఐదు టెండర్లకు వచ్చాయి. రాబోయే రోజుల్లో కొరవ ఐదు కూడా వస్తాయని చెప్పి ఇప్పుడే ఏఈ గారు చెప్పారు. కాబట్టి హెల్త్ ఇష్యూలో కూడా సీఎం గారు ఏ రకంగా అయితే అత్యంత శ్రద్ధ మిగతా డిపార్ట్మెంట్లు తీసుకుంటున్నారో ఇది కూడా కొనసాగిస్తారు. రాబోయే రోజుల్లో మీకందరికీ తెలుసు, ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడు నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక. అది కూడా నేను తప్ సీఎం గారి దగ్గర కూడా ఇచ్చున్నాను. ఏదో ఒక రకంగా ఈ పీ ఫోర్ విధానంలోనో ఏదో ఒక రకంగా హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే, ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్లో తప్పకుండా ఈ వంద పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో స్కూల్స్, హాస్పిటల్స్ మీద ప్రత్యేక దృష్టి తీసుకొచ్చి పీ ఫోర్ విధానంలో, సిఎస్ఆర్ ఫండ్స్ విధానంలో ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునేటప్పుడు కలుసుకుంటాం. కానీ ఇక్కడ పనిచేసే వైద్య సిబ్బందిని నేను ఒకటే కోరుతున్నాను, మీరు పని చేస్తుండొచ్చు, బట్ నేను అడిగేది ఒకటే, ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్లు, రాత్రులు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అది డిఎంహెచ్ఓ గారు దానికి చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి మీరు. ఎందుకంటే కొన్ని హాస్పిటల్స్లో ప్రజలు రాత్రులు డాక్టర్స్ లేక ఏ హార్ట్ అటాకో లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు రావడమో ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. డిఎంహెచ్ఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిహెచ్సిలో, ప్రతి హాస్పిటల్స్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండేటట్టు రాత్రులు మరీ అవసరం. ఎందుకంటే ఇక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం. కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సిఎస్ఆర్ ఫండ్స్ విధానంలో ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునేటప్పుడు కలుసుకుంటాం. కానీ ఇక్కడ పనిచేసే వైద్య సిబ్బందిని నేను ఒకటే కోరుతున్నాను, మీరు పని చేస్తుండొచ్చు, బట్ నేను అడిగేది ఒకటే, ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్లు, రాత్రులు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అది డిఎంహెచ్ఓ గారు దానికి చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి మీరు. ఎందుకంటే కొన్ని హాస్పిటల్స్ లో ప్రజలు రాత్రులు డాక్టర్స్ లేక ఏ హార్ట్ అటాకో లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు రావడమో ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. డిఎంహెచ్ఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిహెచ్సిలో ప్రతి హాస్పిటల్స్ లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండేటట్టు రాత్రులు మరీ అవసరం. ఎందుకంటే ఇక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం. కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Please subscribe S S News A P.